షన్ను ఏం చేస్తున్నాడు? ఎక్సర్సైజ్ 1 2 3. మళ్ళీ అక్షయ్ చూడు, షన్ను ఏం చేస్తున్నాడు? ఎక్సర్సైజ్ 1 2 3 4. మళ్ళీ మళ్ళీ మళ్ళీ, కమాన్ కమాన్ కమాన్. I I I I 1. ఏ లెగ లెగ లెగాలి, చిచి చి లెగ లెగ లెగలి. అది మళ్ళీ 1 2 3 4 1 2. ఆవు మళ్ళీ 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 నించో, మళ్ళీ నించో నించో, మళ్ళీ stand up stand up stand up. ఇదేమో ఏం ఆసనం రా ఇది? నించోవాలి, స్లీపింగ్ ఆసనం, నించోవాలి, స్టాండప్. అది అది ఇది ఏం ఆసనం అది? మళ్ళీ 1 2 3 నించో, పైకి నించో, మళ్ళీ నించో. మళ్ళీ ఎవరొచ్చారు చూడు, ఎవరొచ్చారు చూడు, అవతల ఎవరొచ్చారు? షన్ను లెగా లెగాలి, ఎవరో వచ్చారు చూడు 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 చూడు, బండి వచ్చింది, బండి, లెగు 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 లెగు, వస్తుంది, లెగలు. ఎక్కిపోతాడు. Bye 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 చెప్పు, బాయ్ బాయ్ బాయ్. ఆర్న ఎక్కడుంది? ఆర్ను ఆర్ను కట్టవా? దీపో వచ్చే వచ్చే వచ్చే
నాకు తీపిస్తావని కూడా.
దా.
ఇప్పుడు వస్తాను.